మీకు చేతనైతే మీకు చేతనైతే ఇంకొక బీఆర్ఎస్ పార్టీ నాయకునికి కానీ కార్యకర్తకు కానీ ప్రలోభాలకు గురి చేసో ఒత్తిళ్లకు గురి చేసో కండువా కప్పకుండా ఎన్నికలకు పోండి, ఎవరు దమ్మేందో తెలుసుకుందాం. పొద్దున్న లేస్తే నిజంగా మీకు బలం ఉంటే నాలుగు నెలల్లో తెలంగాణ రాష్ట్రానికి బ్రహ్మాండంగా సేవ చేసిన కాంగ్రెస్ అనుకుంటే, మరి మీరు ఇవాళ ఇటువంటి దుష్టయత్నాలకు ఆపి ప్రజాక్షేత్రంలో పదేళ్లు కేసీఆర్ పాలనలో మేమేం చేసినాం, ముప్పై ఏళ్ళు సాయన్న ఈ కంటోన్మెంట్కి ఏం చేసినాడు, నాలుగేళ్లలో కాంగ్రెస్ ఏం చేసింది చెప్పి ఓట్లు అడుగుదాం. ఇవాళ ఏదో ఒత్తిళ్లకు గురి చేసుకుందాం.
ఏం చేస్తున్నారో నాకు తెలియట్లేదు. ఒక మహిళను సునీత గారిని ముందరుంచి ఆమె తోడుగా కంటోన్మెంట్ అంతా ఉండాలి అని చెప్పిన వారు నన్ను ఒక మహిళగా ఒక మహిళను నన్ను ఎందుకు ముందరికి రానివ్వట్లేదు అని నేను ఒక ప్రశ్నిస్తున్నాను. సాయన్న బిడ్డ మీ బిడ్డ కాదా అని నేను ఒకటి అడగదలుచుకున్నాను.
ఇప్పుడు ఎలాంటి స్పష్టమైన ఎజెండా లేకుండానే బీఆర్ఎస్ బరిలో ఉందని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. దానిపైన.
ఇప్పుడు స్పష్టమైన ఎజెండా లేకపోతే బీఆర్ఎస్ ఎట్లా ఉందండి? మేము గత పది సంవత్సరాలుగా స్పష్టమైన ఎజెండా ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరిచాము. ఎంతమంది చెప్పాను, వాటర్ కానివ్వండి, స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్లో ఇక్కడ పనులు చేయడం కానివ్వండి, ముంపు ప్రాంతాలు గురి కాకుండా పనిచేయడం కానివ్వండి. మీకు చేతనైతే మీకు చేతనైతే ఇంకొక బీఆర్ఎస్ పార్టీ నాయకునికి కానీ కార్యకర్తకు కానీ ప్రలోభాలకు గురి చేసో ఒత్తిళ్లకు గురి చేసో కండువా కప్పకుండా ఎన్నికలకు పోండి, ఎవరు దమ్మేందో తెలుసుకుందాం. పొద్దున్న లేస్తే నిజంగా మీకు బలం ఉంటే నాలుగు నెలల్లో తెలంగాణ రాష్ట్రానికి బ్రహ్మాండంగా సేవ చేసిన కాంగ్రెస్ అనుకుంటే, మరి మీరు ఇవాళ ఇటువంటి దుష్టయత్నాలకు ఆపి ప్రజాక్షేత్రంలో పదేళ్లు కేసీఆర్ పాలనలో మేమేం చేసినాం, ముప్పై ఏళ్ళు సాయన్న ఈ కంటోన్మెంట్కి ఏం చేసినాడు, నాలుగేళ్లలో కాంగ్రెస్ ఏం చేసింది చెప్పి ఓట్లు అడుగుదాం. ఇవాళ ఏదో ఒత్తిళ్లకు గురి చేసుకుందాం.
గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మీ ద్వారా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే కనీసం ఒక ఇల్లు లేని సాయన్న, ఎందుకంటే ప్రతి నిత్యం ఇవాళ కంటోన్మెంట్ కోసం ఆరు నిమిషాలు కృషి చేసి ఎక్కడికి వెళ్ళినా, ఇవాళ నిన్న కూడా ఒక వార్డుకి వెళ్ళి అక్కడ ప్రచారం చేస్తుంటే అక్కడున్న ప్రజలు అన్నా మేము అడగక ముందే ఇక్కడ మేము మంచినీళ్ళు తాగడానికి అప్పుడు ఇంతకుముందు ఎప్పుడో బోరేసిండు తర్వాత.
వాళ్ళని బీజేపీ వాళ్ళని కూడా ఇంకొక బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఇంటి ముందు నైట్ వాచ్మెన్ ఉద్యోగం చేసి పొద్దున పోయి ఒత్తిళ్లకు ప్రలోభాలకు గురి చేసి కండువా మార్చకుండా కంటోన్మెంట్ గెలువు, అప్పుడు మీరు నిజంగా.